హాయ్ అండి. లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంట్లో వ్రతం జరిగిందని చెప్పాను కదండి. ఇది ఆ వీడియోనండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకు టైం కుదరక కొంచెం ఎడిటింగ్ చేయడానికి కొద్దిగా లేట్ అయిందండి. అన్నీ మిక్స్ చేసి లైన్లో పెట్టి ఎడిటింగ్ చేయడానికి. అయితే ఈ హౌస్ చెప్పాను కదా, మా అమ్మగారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కట్టాలి, పైన వేయాలి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. మేము వచ్చినప్పుడు ఈ హౌస్ అయితే సరిపోవట్లేదండి. అందరం వస్తుంటే సంక్రాంతికి చెల్లి వాళ్ళు మేమును వస్తుంటే సరిపోవట్లేదు. అందుకని ఎప్పటి నుంచో అనుకుంటుంది అమ్మ పైన ఒక పెద్ద హాల్ అండ్ ఒక బెడ్రూమ్ అయితే వేయాలి అని చెప్పేసి. అలాగా అంతా ఇప్పటికి నెరవేరిందండి. నచ్చినట్టయితే మొత్తం డిజైన్ చేసుకుంది అమ్మ. ప్రతిదీ ఇంచించు జాగ్రత్తగా చూసుకొని అయితే డిజైన్ చేయించుకుంది దగ్గరుండి. అయితే ఈ హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి మాది. నిజంగా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నారు. అయితే వ్రతం అని చెప్పాను కదండి, మేమందరం అయితే త్రీ కల్లా లెగిసిపోయామండి. ఎందుకంటే సెవెన్ థర్టీ కల్లా వ్రతం అయితే కంప్లీట్ అవ్వాలని చెప్పారు. అందుకని చెప్పేసి త్రీ కల్లా లెగిసిపోయాము. వెనకాల ఉంది కదండి అమ్మా నాన్న వెనకాల మా అక్క అనమాట. తను పూజలు చాలా బాగా చేస్తుంది. తను రాజమండ్రిలో ఉంటుంది. అయితే అక్క నైటే వచ్చింది. మార్నింగ్ అయితే ఇంకా రెడీ అయిపోయి వచ్చేసి మేము వ్రతం దగ్గరికి ఏం కావాలో అందించేస్తుంటే మొత్తం అయితే క్లీన్గా సర్దేసిందండి. పూజారి గారు వచ్చేలోగా వ్రతం దగ్గర అంతా సర్దేసి ఉంచింది. ఎగ్జాక్ట్గా ఫైవ్ కల్లా పూజారి గారు అయితే వచ్చేసారండి. వ్రతం అయితే స్టార్ట్ చేశారనమాట. అయితే ఏంటంటే మా నాన్నగారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. చూడండి వెనకాల ఫోటో చూసారా, వైట్ కలర్ది వెంకటేశ్వర స్వామి. మా నాన్నగారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి ఆ ఫోటో అయితే చేయించుకున్నారు స్పెషల్ గాను. చాలా ఇష్టం అండి. ప్రతి శనివారం ఆయన గుడికైతే వెళ్తారు, అంత ఇష్టం అన్నమాట. అయితే మా నాన్నగారు మా అమ్మగారు అయితే మా ఇద్దరిని కూడా కూర్చోమన్నారు, చెల్లి వాళ్ళని మమ్మల్ని కూడా వ్రతంలో. అయితే మేము వద్దమ్మా మీరు కూర్చోండి, మేము హెల్ప్ ఉంటాము, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, మళ్ళీ మీకు ఏమైనా అందించాలి కదా అని చెప్పేసి మేమైతే కూర్చోమన్నామండి. అయితే అంతా వ్రతమైన తర్వాత అయితే కథలు చెప్పేటప్పుడు మాత్రం మేము కూర్చున్నాము. మా పిల్లలు అయితే ఫస్ట్ అయితే లెగలేదండి. ఐషును చెర్రీ అయితే పూజ అయ్యేలోపు కథలు చెప్తున్నప్పుడు లేచారు. జస్సు నీలేస్ అయితే ఇంకా నిద్ర లేవలేదు. అయితే వాళ్ళు లెగిస్తే కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందని మేము కూడా లేపలేదు. అయితే ఈ పూజారి గారు చాలా స్పెషల్ అండి. ఈయన వాయిస్ మా ఇంట్లో చదివితే మంత్రాలు వీధి చివరి వరకు వినిపిస్తాయి అన్నమాట. ఆల్రెడీ ఈ హౌస్ కడుతున్నప్పుడు థర్టీన్ ఇయర్స్ బ్యాక్ కట్టారండి. అప్పుడు కూడా ఈ పూజారి గారే అన్ని దగ్గరుండి చేయించారు. కింద గణపతి హోమం కూడా చేశారు అప్పుడు. అసలు అందరూ పూజారి గారు ఎవరు అని అడిగారు. అంత night two three o'clock కూడా వాయిస్ అంతలా వినిపించింది అయింది. ఈయన అసలు దొరకరండి.
అంటే అసలు ఖాళీ ఉండరు అనమాట. పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వెళ్ళిపోతారు. కాకపోతే నాన్న రిక్వెస్ట్ చేయడంతో మీకు అంటే వస్తామండి అని చెప్పేసి వచ్చారనమాట. ఎందుకంటే నాన్నగారు అంటే ఈయనకి చాలా అభిమానం. మా నాన్నగారు చాలా సోషల్ సర్వీస్ ఎక్కువ చేస్తారండి. అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ తన వృత్తిలో ఎంత సేవ చేయగలరో అంత సేవ చేస్తారు. నిజంగా ఫ్రీగా కూడా చేస్తారు చాలా మందికి ట్రీట్మెంట్. ఈ రోజు ఆ పుణ్యమే మమ్మల్ని ఇలా ఉండేలా చేసిందండి. మేము ఈరోజు మా భర్తతో మా పిల్లలతో హ్యాపీగా ఉన్నాము అని అంటే కనుక చెల్లి వాళ్ళు మేము మా పేరెంట్స్ చేసిన పుణ్యమే ఈ రోజు మమ్మల్ని ఈ రోజుకి ఇలా ఉండేలా చేసింది. మేము చాలా బ్లెస్డ్ అనమాట అమ్మ వాళ్ళ కడుపును పుట్టడం. అయితే ఈ వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. అందరం హారతి కూడా తీసుకున్నాము. కథ చెప్పేటప్పుడైతే అందరం కూర్చున్నాము, మేమును చెల్లి వాళ్ళు కూర్చున్నాము. కథ మొత్తం విన్నామండి. ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే పూజారి గారు ప్రతిదీ మనకి సంస్కృతంలో చెప్పి మళ్ళీ అది తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసి చాలా బాగా వివరంగా చెప్పారండి. ఈ మధ్య కాలంలో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన వాళ్ళనైతే నేను చూడలేదు. నిజంగా వ్రతం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఆ రోజు ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. మీ బ్లెస్సింగ్స్ కూడా మా పేరెంట్స్కి ఉండాలని కోరుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.